అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి MLA chinta prabhakar ఆధ్వర్యంలో సంగారెడ్డి నియోజకవర్గ స్థాయి నూట యాభై ఉత్తమ ఉపాధ్యాయ అధ్యాపక పురస్కారాలను సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తా PSR GAURDEN ఫంక్షన్లో MLA chinta prabhakar చేతల మీదుగా ఉపాధ్యాయులకు అందజేశారు. ఈ సందర్భంగా chinta prabhakar మాట్లాడుతూ నాకు కొంత ఆరోగ్యం బాగోలేకున్న నిండు మనసుతో ఆశీర్వదించిన మీకు శిరస్సు వంచి పాదాభివందనం. ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం రోజున ఉపాధ్యాయులను సత్కరించుకోవడం సంతోషంగా ఉంది. విద్యార్థులను దేశం గర్వించే విధంగా తీర్చిదిద్దాలి. భారతదేశ ఖ్యాతిని మరింత పెంచే విధంగా అన్ని వృత్తులో రాన్నించుకునే విధంగా విద్యార్థులను తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు శిరసు వంచి నమస్కారాలు అని అన్నారు. రాజకీయ నాయకుణ్ణి మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు, ఉపాధ్యాయునికి విమర్శించే వాళ్ళు ఉండరు. ఉపాధ్యాయుల సమస్యలను, హక్కుల సాధనలో న్యాయపరమైన కోరికలు, చట్టపరమైన ఇవ్వాల్సిన హక్కుల విషయంలో మీ వెంట ఉండి మీ హక్కుల సాధనకు కృషి చేస్తా. ఈ కార్యక్రమంలో కాసాల బుచ్చిరెడ్డి, విజయేందర్ రెడ్డి, కొండల్ రెడ్డి, ప్రభాకర్, నర్సింలు, విట్టల్, శ్రీధర్ రెడ్డి, శ్రవణ్ రెడ్డి, వివిధ మండలాల ఎంఈఓలు, వివిధ ఉపాధ్యాయ సంఘ నేతలు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
విరాజ్ రెడ్డి గారు కలపూర్, భాగ్యమ్మ గారు గవర్నమెంట్ ఫోటోగ్రాఫర్లకు అవకాశం ఇవ్వండి. చెప్పిన మీరు ఎలాగో తీస్తారు కాబట్టి కొంచెం సమయం చూసుకుంది వాళ్ళది. పేరు పేరున సంగారెడ్డి, సదాశివపేట్, కొండ కొంచెం ఎండకండి.
ఎక్కువ
సెకండ్ బ్యాచ్ ఉంది. రైట్. పేరు పేరు ఇందిరాదేవి గారు గవర్నమెంట్ హై స్కూల్ సదాశివపేట్, మల్లికార్జున గౌడ్ గారు పిఎస్ వెల్టూర్, తంగడపల్లి దయానంద్ గారు ముబారక్పూర్ ఏ.
పైకి వచ్చింది.
అభినందనలు. గౌరవనీయ శాసనసభ్యులు ఈనాటి ప్రశంసనీయమైన ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మర్యాదగా సొంతం చేసినటువంటి గౌరవనీయ శాసనసభ్యులకు మరొకసారి విద్యాశాఖ పక్షమున నాలుగు మండలాల ఎంఈఓల పక్షమున హృదయపూర్వక ధన్యవాదాలు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
రైట్.
వేదవాల్ సార్, మీరు ఒక్కరే నవ్వుతున్నారు, మిగతా వాళ్ళు ఎవరు నవ్వడం లేదు సార్. అందరూ నవ్వండి జరా, ఫోటో కోసం నవ్వండి.
సన్మాన గ్రహీతలు ఉపాధ్యాయులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ. ఎందుకంటే నన్ను నిండు మనసుతో మీరు ఆశీర్వదించింది కాబట్టి ఈరోజు ఒక MLA గా నన్ను నడిపిస్తున్నటువంటి మీకు మరి ఏ రకంగా ఎంత మాట్లాడినా తక్కువే. మరి ఆ విషయంలో మాత్రం ఆ రోజు నాకు కొంత ఆరోగ్యం బాగాలేకపోయినా మీరందరూ కూడా మనస్ఫూర్తి దీవించింది కాబట్టి ఈరోజు మీ ముందు నిలబడ్డా. ఉపాధ్యాయ వృత్తిలో మన దేశ ఖ్యాతిని విశ్వానికి చాటి చెప్పినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, ఈరోజు వారి గురించి తెలియని ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ ఎవరు ఉండరు. ఈరోజు వారి జన్మదినం సందర్భంగా గత మాసంలో చేసుకోవాల్సినటువంటి మరి కార్యక్రమం ఈరోజు ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా చేసుకోవటం కూడా చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఇక్కడ మాట్లాడినటువంటి ఉపాధ్యాయులు మరి చాలా గొప్పగా చాలా విషయాలు కూడా మాట్లాడటం జరిగింది. ఇంకా నేను వాటి లోతుల్లోకి ఇక్కడ వెళ్ళను. విద్యార్థులని అంధాకారం నుంచి వెలుతుర్లోకి వెళ్ళడానికి మీరు శక్తివంచన లేకుండా ఒక మైనం ముద్దని మూసాలో ఏ ఆకారం మనకు కావాలనుకుంటే ఆ ఆకారంలో తయారవటానికి ఎట్లయితే మైనంని ఆ మూసలు వేస్తామో, మీరందరూ కూడా విద్యార్థులని ఈ దేశ దేశం గర్వపడేట్టుగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో మరి మీరు చేస్తున్నటువంటి వృత్తిలో మీరు కూడా నిత్య విద్యార్థులుగా తయారై పిల్లల్ని ఈరోజు ఉన్నత శిఖరాలకి మరి తీర్చిదిద్దేటట్టుగా తయారు చేస్తున్నటువంటి మీకు మరి అదే రకంగా ఈ భారతదేశ ఖ్యాతిని మరింత పెరిగేటట్టుగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అన్ని వృత్తుల్లో రాణించుకునేటట్టుగా తయారు చేసి తీర్చిదిద్దేటటువంటి మీ వృత్తికి నేను శిరస్సు వంచి మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ, మీ వృత్తిలో ఒక రాజకీయ నాయకుడు ఇందాకన్నారు, ఎంతమంది మెచ్చుకునే వాళ్ళు ఉన్నా విమర్శించే వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు, అంతకంటే ఎక్కువ మంది ఉంటారు. కానీ ఒక ఉపాధ్యాయుడికి విమర్శించే వాళ్ళు ఎవరు ఉండరు. ఆ వృత్తిలో ఉన్న వాళ్ళు విద్యార్థులకి ఆ పాఠశాలలో బాగా చెప్తున్నాడు, మా మనసుకి మస్తకానికి అతుక్కునేట్టుగా చెప్తున్నాడు, ఆ ఉపాధ్యాయుడు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నాడు అని తెలిస్తే శోకతప్త హృదయంతో విద్యార్థులందరూ కూడా ఈరోజు అడ్డుకునే పరిస్థితి మనం చాలాసార్లు చూస్తున్నాం. అంటే అభిమానానికి వారధి కడితే పొంగి పొర్లిపోతుంది అన్నట్టుగా ఈరోజు మరి మీ మీద చూపించే ప్రేమ దానికి వెల కట్టలేంది. అదే రకంగా ఈరోజు మీ మిమ్మల్ని సన్మానించుకోవటం అంటే సమాజాన్ని మమ్మల్ని మేము సన్మానించుకుంటూ గర్వపడుతూ ఈ కార్యక్రమంలో మీ అందరికీ మరోసారి నేను శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు ఏవైతే కొన్ని అభిప్రాయాలు చెప్పినారో ఏ రోజైనా సరే మాట్లాడి వాటిని పరిష్కరించుకోవడానికి DO గారు అయితేనేమి, మరి ఎంఈఓలతో కానీ, ఆ పాఠశాలలకు సంబంధించిన ఇబ్బందులు కానీ, ఈరోజు మీ హక్కుల సాధన కోసం ఈ ఉపాధ్యాయ దినోత్సవం అనేది హక్కులు సాధించుకోవటానికి జరుపుకునేటటువంటి ఉపాధ్యాయ దినోత్సవం కాబట్టి మీ హక్కుల సాధనలో న్యాయపరమైన కోరికలు ఇవ్వాల్సినటువంటి చట్ట ప్రకారం ఇవ్వాల్సినటువంటి హక్కుల విషయంలో ఎక్కడన్నా నష్టం జరిగి మీరు ఇబ్బంది పడుతూ ఉంటే మీ పక్షాన మేముండి పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా.
ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు, నాయకులకు, పత్రికా సోదరులందరికీ కూడా మరి ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా నవరాత్రులలో జరుపుతున్న ఈ కార్యక్రమంలో మరి ముఖ్యంగా ఉపాధ్యాయునులు అయితే చాలా బిజీగా ఉంటారు నాకు తెలిసి. అయినప్పటికీ మరి సంతోషం, ఇంత పెద్ద ఎత్తున సెలవులు ఉన్నా ఇంటికాడ ఉన్నా కానీ కుటుంబ సభ్యులతో సహా ఈ గొప్ప సత్కారం ఇంతకుముందు మన వక్తలు చెప్పారు. ఉపాధ్యాయులు అనేటోళ్ళు ఒక శాలువ వేసి గొప్పగా చెప్తేనే, ఒక బోగే ఇస్తేనే సంతోషపడతారు, ఏం ఆశించారని చెప్పి చెప్పడం నిజంగా కూడా అది నూటికి నూరు పాలు నిజం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మరి గౌరవ శాసనసభ్యులు అన్న chinta prabhakar గారు వారి ఆలోచన మేరకు గత పది సంవత్సరాల క్రితం ఏదో మండలంలో ఇద్దరు ముగ్గురు సన్మానం చేసింది కాదు, ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఉపాధ్యాయుని కూడా సన్మానం చేసుకున్నప్పుడే మనం న్యాయం చేసినట్టయితది, వాళ్ళని గౌరవించుకున్నట్టయితది అని చెప్పి వారి ఆలోచన మేరకు గత MLA ఉన్న కాలంలో కానీ, కరోనా సమయంలో MLA లేకుండా రెండు మూడు ఏళ్ళు గ్యాప్ వచ్చిన లాస్ట్ ఇయర్ మనం స్టార్ట్ చేసుకున్నాం. ఆ రోజు కూడా మరి సురేంద్ర అన్న, వెంకటేశం గారు, ప్రభాకర్ అన్న సూచన మేరకు, వారి ఆలోచన మేరకు వాళ్ళు కూడా కార్యక్రమాలు నిర్వహణ చేస్తే మరి కాన్స్టిట్యున్సీలో మండలాల వారిని కూడా పెద్ద ఎత్తున సన్మానం చేసుకున్నప్పుడు వారు మాట ఇవ్వడం జరిగింది. నేను ఇప్పుడు MLA లేను, లేకున్నా కేసీఆర్ గారి సహకారంతో, హరీష్ రావు గారి ప్రోద్బలంతో గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ కాన్స్టిట్యున్సీలో ఇప్పటిదాకా దానికి ఉదాహరణగా మన కొంతమంది ఉపాధ్యాయులు చెప్పిన విషయం, ఎంఈఓ గారు చెప్పిన విషయం మనం మనకు తెలుసు. నేను సహకారం అందిస్తూనే ఉంటా. ప్రభుత్వ పాఠశాలలో చదివేటోళ్ళందరూ కూడా మరి గరీబోళ్ళు, మరి అయితే కింద అంత్యోదయ కింది స్థాయిలో ఉన్న వాళ్ళు మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో చదువుతారు. వాళ్ళేమో గరీబోళ్ళు ఉంటారు. చదువు చెప్పే ఉపాధ్యాయులు మాత్రం మరి ఇది ఉన్నతంగా చదువుకొని మరి అత్యున్నతంగా స్థానంలో ఎంతో కాంపిటీషన్లో మరి ఉత్తీర్ణులై మీరు ఉద్యోగం తెచ్చుకున్న వాళ్ళే ఉంటారు, అత్యధిక విద్యార్థులు ఉంటారు. కాబట్టి ఈ పాఠశాలకు నా వంతు సహకారం చేస్తా అని చెప్పి లాస్ట్ ఇయర్ కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. మరి దురదృష్టం గవర్నమెంట్ వేరే అయినప్పటికీ మనందరి ఆశీర్వాదం, ముఖ్యంగా మీ ఉపాధ్యాయ ఉపాధ్యాయుల ఆశీర్వాదం, విద్యావంతుల ఆశీర్వాదంతోనే ఇవాళ chinta prabhakar గారు మన శాసనసభ్యులుగా గెలుపొందడం జరిగింది. ఈ విషయంలో అనుమానం లేదు. రాష్ట్రమంతా కూడా ప్రభుత్వం మీద ఉపాధ్యాయులు కొంత కోపంగా ఉన్నా SANGAREDDYలో మాత్రం అందరి ఆశీర్వాదం అన్నకిచ్చారు. అది మాకు అందరికీ కూడా తెలుసు. తప్పకుండా ఇప్పటిదాకా మిత్రుడు చెప్పినట్టు ఈడికెళ్ళి కొన్ని పోరాటం చేసాల్సి ఉన్నది, మీ సపోర్ట్ కావాలని అని చెప్పి ప్రభాకర్ అన్న గారిని అడగడం జరిగింది. వారి నాయకత్వంలో తప్పకుండా ఏ ఒక్క ఉపాధ్యాయునికి, ఏ ఒక్క పాఠశాలకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా మేము మీతో పాటు కాదు, మీ ముందుండి మీకు అండగా ఉంటాం, మీ హక్కుల సాధన కోసం మేము ముందుంటామని చెప్పి కూడా అన్న తరఫున మేము అందరం కూడా ఈరోజు మీకు మాట ఇస్తా ఉన్నాం. తప్పకుండా ఏ ఇష్యూ ఉన్నా మంచిగా ఉంటే గవర్నమెంట్ మనం సంతోషంగా గవర్నమెంట్ అప్రిషియేట్ చేద్దాం, మనం సాధించుకుందాం. మీకు సంబంధించినవి కానీ పాఠశాలకు సంబంధించినవి కానీ ఏ ఇష్యూస్ ఉన్నా ఈ కాన్స్టిట్యున్సీ వరకు ప్రభాకర్ నాయకత్వంలో మేమందరం కూడా ముందుండి మీకు సహకారంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఇవాళ పాఠశాలలు చాలా పుట్టగొడుగులాగా పెరిగిపోతూ ఉన్నాయి. మరి సమస్యలు కొంతవరకు మనం పరిష్కారం చేసుకున్నాం, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేసుకోవాలంటే తమ్ముడు శ్రీధర్ చెప్పినట్టు మరి కొంత దాతల సహకారం కావచ్చు, ప్రభుత్వం మీద పోరాటం కావచ్చు, ఏ విధంగా చేసైనా కొన్ని సమస్యలు చేసుకుంటూ MLA గారి సహకారంతో కూడా మన ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి. మరొకసారి ప్రభుత్వం లేకున్నా వారు కూడా తప్పకుండా వారి మాట ఎవరు కూడా కాదన్నారు. ఎందుకంటే వారు ఎక్కడ కూడా స్వార్థం కోసం ఎక్కడో ఏమో అడిగేటోడు కాదు, నిత్యం ప్రజల మధ్య నుండి ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి ప్రభాకరణ కాబట్టి ఎక్కడ పోయినా కాదన్నారు, ఎవరినైనా అడిగితే కూడా కాదన్నారు. కాబట్టి వారి సహకారంతో మన కాన్స్టిట్యూన్సీలో ఉన్న పాఠశాలలన్నీ కూడా మనం అభివృద్ధి చేసుకుందాం. ఎందుకంటే ఒక ఉపాధ్యాయ వృత్తి నిజంగా కూడా మిమ్మల్ని సన్మానం చేసుకోవడం అంటే వేరే ఏ డిపార్ట్మెంట్లో పనిచేసినా మరి మీకు శాలరీస్ ఎంత వస్తాయో అంత రెండంతలు మూడు అంతలు వాళ్ళకి ఇన్కమ్ ఉంటుంది. రకరకాల దానికోసమే ఉద్యోగాల కోసము ట్రాన్స్ఫర్స్ కానీ లంచాలు ఇచ్చి లంచాలు తీసుకుని రకరకాల మనందరికీ తెలుసు ఆ విషయాలు. ఒకే ఒక్క వృత్తి ఉపాధ్యాయ వృత్తి మాత్రం జీతం తప్పిస్తే ఒక్క రూపాయి కూడా అడిషనల్గా జీవితాంతం సర్వీస్ చేసిన రాని పరిస్థితి అంటే ఉపాధ్యాయులు మాత్రమే. మరి ఉపాధ్యాయుడు మీ సర్వీస్ కాలంలో దాదాపు అంటే అప్రాక్సిమేట్లీ నేను చెప్తా ఉన్నా, ఒక్కొక్క ఉపాధ్యాయుడు ఐదు నుంచి ఏడు వేల మందిని మీరు తయారు చేస్తారు టెన్త్ వరకు సిలబస్ని. మీ అవతల మీద ఉన్న వాళ్ళు కూడా అంతే, ఒక ఐదు వేల నుంచి ఏడు వేల మందికి ప్రత్యక్షంగా మీరు మీరు రోజు తీసుకున్నటువంటి ఐదారు పీరియడ్లు కలుపుకుంటే మీ సర్వీస్లో ముప్పై ముప్పై ఐదు వేల సర్వీస్లో ఒక ఆరు వేల మందిని ప్రత్యక్షంగా మీరు తయారు చేస్తారు. వాళ్ళు ఈ సమాజంలో మరి కృష్ణ సార్ చెప్పినట్టు ఏ ఒక్క డిపార్ట్మెంట్కి సంబంధించి ఎవరున్నా వారితోనే ఒక నష్టపోవచ్చు. కానీ మరి ఉపాధ్యాయులకి ఇంతమందిని ఇంత పెద్ద మిషనరీగా మీరు పనిచేస్తున్నారంటే నిజంగా కూడా మీ మేధస్సు కానీ మీ శక్తి అంటే మీ మానసికంగా శారీరకంగా అన్ని కూడా మీరు మెచ్చించి వాళ్ళకి సర్వీస్ చేస్తున్నారంటే నిజంగా కూడా ఈ వృత్తి పూర్వజన్మ సుకృతంగానే మీరు వృత్తిలో వచ్చారని చెప్పి కూడా మేము భావించాల్సి ఉంటుంది. చేసుకోవడం అంటే మా అదృష్టంగా మేము భావిస్తూ ఉంటూ మీ అందరూ కూడా తెలియజేస్తూ తప్పకుండా మరి అయితే ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం ఈరోజు, ఇంతకుముందేమో మన ఉపాధ్యాయ చేసిన తక్కువనే, మీకు అన్ని రకాల ఈ కాన్స్టిట్యున్సీ వరకు మాత్రం ఏ ఏ ఇబ్బంది ఉన్నా, ఏ మంచి ఉన్నా చెడున్నా మీతో భాగస్వామ్యం అవుతామని చెప్పి తెలియజేస్తూ, ప్రభాకర్ ద్వారా మీ అందరం కూడా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మీ
సమాజంలో మరి గౌరవించబడతారు. ఒకే పాఠశాలలో వంద మంది విద్యార్థులు ఉంటే అందులో ఒక తొంభై మందో ఎనభై మందో విద్యార్థులు బయటికి పోయిన తర్వాత సమాజంలో మరి వారు గుర్తింపబడుతున్నారు. కానీ మిగతా పది ఇరవై శాతం మంది గుర్తింపబడతలేరు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే చదువు ఎంత చదివినా దానికి సంస్కారం తోడు కాకపోతే వారు గౌరవించబడరు. కాబట్టి మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, ప్రైవేట్ పాఠశాలలో ఏంటంటే బాయట్ చేపించేసి వాళ్ళు చదువులు నేర్పిస్తారు కానీ సంస్కారం నేర్పిస్తలేరు. ఎక్కడైతే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థి విద్యార్థులు ఎక్కడైతే విద్యను అభ్యసిస్తారో అక్కడ చదువుతో పాటు సంస్కారాన్ని కూడా నేర్పుతారు. కాబట్టి భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా సమాజంతో గౌరవించబడుతున్నారు. అమెరికాలో అబ్రహం లింకన్ అయినా సరే కానీ, ఇండియాలో అబ్దుల్ కలాం అయినా ఎంతమంది పెద్ద మనుషులు సమాజంలో గౌరవించబడుతున్నారో వాళ్ళందరికీ కూడా మూల కారణం ఉపాధ్యాయులే. ఒక గట్టి, ఇంతకుముందు వక్త చెప్పినట్టు ఒక బ్రిడ్జ్ నిర్మాణానికి ఒక ఇంజనీర్ ఎంత కృషి పడతాడో, ఒక ప్రాణాన్ని నిలబెట్టడానికి ఒక డాక్టర్ ఎంత కృషి చేస్తాడో, వీళ్ళందరినీ తయారు చేయడానికి అతను సైంటిస్ట్ అయినా సరే, డాక్టర్ అయినా సరే, వకీల్ అయినా సరే, మరి ఏ ప్రాణాన్ని కాపాడిన డాక్టర్ అయినా సరే, వాళ్ళందరూ కూడా డిఫరెంట్ కోర్సులు ఉంటాయి. కానీ వాళ్ళందరికీ బీజం వేసి వాళ్ళకు దిక్సూచిగా తయారు చేసి పంపించేది మాత్రము మొట్టమొదట ఉపాధ్యాయులే.
MLA గా ఉన్నప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉన్నారు. దాన్ని ఆచరణలో పెట్టే విధంగా ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా చేయాలి అని మా సురేందర్ సార్ కానీ, వెంకటేశం సార్ గారు కానీ అందరు కూడా చెప్పడంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్త్ అనేది అందరి మధ్యలో ఉండేటువంటి ఒక టీచర్స్ డే. ఈరోజు అక్టోబర్ ఫిఫ్త్ అనేది టీచర్స్కి సంబంధించిన హక్కుల సాధనకైతే ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు కూడా మనం టీచర్స్ డే చేసుకోవచ్చు అనే ఒక సందర్భాన్ని కల్పించినటువంటి వ్యక్తిగా మన ప్రభాకరణకు మనందరం కూడా ధన్యవాదాలు తెలపాల్సింది ఉంది. ఎందుకంటే ఈరోజు పోయిన సంవత్సరం సుమారుగా రెండు వేల ఐదు వందల మంది ఉపాధ్యాయులకు ఒక సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ప్రైవేట్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లే కాదు ప్రైవేట్ స్కూల్లో చెప్పేటటువంటి విద్యా ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు. గొప్పగా చదువు చెప్తున్నారు కాబట్టి వారికి కూడా చేయాలనే ఉద్దేశంతో పోయినసారి చాలామంది కూడా చేయడం జరిగింది. బ్రహ్మాండంగా కార్యక్రమాలు ప్రతి స్కూల్కి వెళ్ళి ఏదో మన ప్రతి ఫంక్షన్లో కూడా ఏర్పాటు చేసి ఆ యొక్క సన్మానాన్ని వారు చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే మీకు బాధ్యతగా పెంచుతున్నటువంటి యొక్క సన్మాన కార్యక్రమం బ్రహ్మాండంగా ఈరోజు కూడా మనం చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు సెలవులు ఉన్నాయి కాబట్టి ఇంకా చాలా మంది కూడా రాలేకపోయారు. ఒకటి సంతోషం ఏంటంటే ఈరోజు ఉపాధ్యాయుల కన్నా ఎక్కువ కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. వాళ్ళు చేస్తున్నటువంటి సేవకు ఈరోజు ప్రతి స్కూల్లో ఒకప్పుడు చదువు చెప్తే సరిపోయేది, ఇప్పుడు ఇక్కడ స్ట్రెంత్ను కాపాడుకోవాలి, ఇక్కడ చదువు చెప్పాలి, రెండు బాధ్యతలు కూడా ఉపాధ్యాయులకు ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా ఈరోజు గొప్పగా చదువు చెప్తున్నారు కాబట్టి ఈరోజు ప్ర-, ప్రభుత్వ స్కూళ్ళల్లో ఈరోజు చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇంతకుముందే మా వెంకటేశం సార్ చెప్పడం జరిగింది, ప్రతి స్కూల్కు ఫర్నిచర్ కానీ సౌకర్యాలు కానీ ఏదున్నా గత MLA గా ఉన్నా లేక
ఐక్యరాజ్య సమితి, తర్వాత వివిధ అంతర్జాతీయ సంస్థలు, ప్రభుత్వ ప్రభుత్వేతర సంస్థలందరూ పాల్గొని దాదాపు పదిహేను రోజులు ఉపాధ్యాయుల యొక్క పాత్ర, సమాజంలో ఉపాధ్యాయుల పాత్ర ఏంటి, సమాజంలో ఉపాధ్యాయుల హక్కులేంటి అనే విషయాల గురించి చర్చించి చివరికి స్టేటస్ ఆఫ్ the teachers అనే ఒక పత్రాన్ని తయారు చేసి ఆ పత్రాన్ని ఆమోదింపజేసి మరి అక్టోబర్ ఐదు నాడు ఇది ఆమోదించి ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు అంతర్జాతీయ ఉపాధ్యాయులు జరుపుకుంటున్నాము. ఇది ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇది జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఏది ఏమైనా మన శాసన సభ్యులు మన యొక్క ఉపాధ్యాయుల యొక్క స్థాయిని పెంచడానికి ముఖ్యంగా పాఠశాల లోపల మౌలిక సదుపాయాల ఏర్పాటుకు వారు చాలా మనందరికీ ప్రోత్సహిస్తున్నారు. దానికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు సార్. ఎందుకంటే ఉపాధ్యాయ లోకము లోకానికి ఈరోజు ఎంత సమాజంలో గౌరవం పెంచాలి. ఆనాటి అంతర్జాతీయ సంస్థ యొక్క ముఖ్య సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కూడా ఉపాధ్యాయులలో ఉపాధ్యాయులలో ఉపాధ్యాయులను సమాజం యొక్క సమాజంలో వారి యొక్క ఔన్నత్యాన్ని, వారి యొక్క ఉన్నతిని సాధించడానికి ఈ సంస్థ అనేది ఆ రోజు ఆలోచించింది. కాబట్టి మరి దానికి అనుగుణంగా మనకు ప్రతిష్ట పెరగాలంటే, మన పాఠశాల లోపల మన విద్యార్థుల సంఖ్య పెరగాలంటే మనమందరం కూడా ఆ పాఠశాల లోపల ఎప్పుడైతే చక్కగా పనిచేస్తామో, అందరం చక్కగా పనిచేస్తున్నామో, ఇంకా ఈనాడు మరి ప్రభుత్వం కాకుండా ప్రభుత్వేతర సంస్థ ద్వారా మన ప్రభుత్వ పాఠశాలలు ఏమవుతున్నాయంటే కొంత పోటీ లోపల ఇదవుతున్నది. ముఖ్యంగా ఈరోజు చూస్తూ ఉంటే గ్రామాల లోపల విద్యార్థి సంఖ్య తగ్గుతూ ఉంది. దానికి కారణం వలస వలస పోవడం వల్ల పట్టణాల లోపల సంఖ్య పెరుగుతూ ఉంది, మరి గ్రామాల లోపల విద్యార్థి సంఖ్య తగ్గుతూ ఉంది. మరి ఏదేమైనా మరి పాఠశాలలు బాగుపడాలి, మన యొక్క ఉనికి ఉండాలి, మన గౌరవం పెరగాలంటే మనమందరం కూడా మరి చక్కగా పనిచేసి మనం మన యొక్క ప్రభుత్వ విద్యా సంస్థలను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి దానికి ముఖ్యంగా ఈరోజు సార్ గారు అంటే chinta prabhakar గారు ఈరోజు మీరు మనందరినీ సన్మానిస్తున్నట్టు అర్థం ఏంటంటే మీ మీద, మన మీద, మన ఉపాధ్యాయుల ఒక మీద ఒక బాధ్యతను ఏర్పాటు చేస్తున్నట్టు గుర్తించుకోవాలి. ఆ బాధ్యతతో మనమంతా కూడా అది ఒక మన ఉపాధ్యాయ బాధ్యతగా గుర్తించి రాబోయే కాలం లోపల మన పాఠశాల అభివృద్ధికి అందరూ కూడా మరి పాటు పడతారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
కోరేది ఇప్పుడు నేను ప్రస్తుతం తారా కళాశాలలో చేస్తున్న సభాముఖంగా కోరేది ఏంటంటే, సదాశివపేట డిగ్రీ కళాశాలలో పిల్లలు హాస్టల్ ఫెసిలిటీ లేదు. మరి కలెక్టర్ మేడం మేడం గారు కల్పిస్తామని చెప్పారట. మీరు ఇంతకుముందు ఉన్నప్పుడు మీ దగ్గరికి కూడా ఆ విషయం వచ్చింది. మీరు శ్రద్ధ తీసుకొని కల్పించే సమయంలో అనుకోని పరిస్థితులు రావడం వల్ల అది సాధ్యం కాలేదు. అమ్మాయిలకు కనీసం సదాశివపేట డిగ్రీ కళాశాలలో ఒక హాస్టల్ వసతిని ఏర్పాటు చేస్తే మీరు ఇప్పటి వరకు చేసిన కృషి అనేది దానికి సంపూర్ణమవుతుంది సార్. అదేవిధంగా దేశ నిర్మాతలు, నవ సమాజ నిర్మాతలు అధ్యాపకులే కాబట్టి, ఉపాధ్యాయులే కాబట్టి మరి ఈరోజు వారందరినీ గుర్తుపెట్టుకుని మీరు ఈ పురస్కారాలను నిర్వహించడం మా మా బాధ్యత ఇంకా పెంచింది సార్. మా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తామని, విద్యాభివృద్ధిలో మీరెంతైతే కృషి చేస్తున్నారో మీకు మేము తోడ్పాటు ఉంటాము, మాకు కూడా మీరు తోడ్పాటు ఉంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.